అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే section I P C three seventy two and I P C three seventy two. ఈ I P C three seventy two and I P C three seventy three ఏంటంటే selling the minor the purpose of prostitution, buying the minor the purpose of prostitution. ఇవన్నీ కూడా భారతీయ శిక్షా స్మృతిలోని అత్యంత కఠినమైనగా అంటే కఠినమైన చట్టాలండి. ఇది పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై చట్ట సవరణ ప్రకారం ఇవన్నీ కూడా అప్లికేబుల్ అవుతాయి అన్నమాట. ఈ selling the minor the purpose of prostitution, buying the minor for the purpose of prostitution, ఈ రెండు కూడా అత్యంత నేరాలుగా సమాజంలో పరిగణించబడుతుంది. వీటిని కూడా గౌరవ న్యాయస్థానాలు తీవ్రంగా వీటిపైన పనిష్మెంట్స్ అనేవి కూడా తీవ్రంగా ఉంటుందన్నమాట. ఎవరైతే ఒక మైనర్ పద్దెనిమిది సంవత్సరాలు లోపు ఉన్నటువంటి స్త్రీని కానివ్వండి, పద్దెనిమిది సంవత్సరాలు ఆరు పదిహేను సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మైనర్ స్త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏది వ్యభిచారం కోసం అమ్మబడినా లేదంటే వ్యభిచారం కోసం కొనబడినా కానీ ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి నేరాలుగా కోర్టు అండ్ భారతీయ శిక్షా స్మృతి పరిగణిస్తుంది, వీటి గురించి వివరిస్తుంది. ఎవరైతే ఒక వ్యక్తులు కానివ్వండి, లేదంటే వ్యక్తుల సమూహం కానివ్వండి, కొంతమంది అమ్మాయిలను కానివ్వండి, లేదంటే ఒక అమ్మాయిని కానివ్వండి, వాళ్ళని అంటే ట్రాప్ చేసి కానివ్వండి, లేదంటే వాళ్ళ మైండ్ సెట్కి అనుకూలమైనటువంటి కొన్ని బహుమతులు ఇచ్చి కానివ్వండి, లేదంటే వాళ్ళ పేదరికాన్ని అడ్డుపెట్టుకొని ఎవరైతే ఈ పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న అమ్మాయిని ట్రాప్ చేసి ఈ వ్యభిచార కూపంలోకి లాగాలనే ఉద్దేశంతో ఎవరైతే కొంతమంది ముఠ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మాయిల్ని కొనడం కానివ్వండి, వ్యభిచారం కోసం అమ్మడం కానివ్వండి చేసి వారికి యొక్క వ్యక్తిగత స్వాతంత్ర్యాలను హరించడం కానివ్వండి, సమాజంలో ఉన్న వాళ్ళ గుర్తింపును నాశనం చేయడం కానివ్వండి, వారి యొక్క అభ్యున్నతిని వీళ్ళు మొక్కలోని అంటే వీళ్ళ యొక్క అమ్మాయిలు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిల్ని ట్రాప్ చేసి ఈ వ్యభిచార కూపంలోకి లాగడానికి ప్రయత్నం చేశారో, ఈ వ్యభిచార కూపంలోకి లాగబడిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాన్ని ఆదిలోనే అంతం చేయడానికి ప్రయత్నించే పరిగణించబడుతుంది. వీటి ద్వారా అనేక మంది స్త్రీలుని ప్రొటెక్ట్ చేయడం కూడా కోర్టు చేయడం జరుగుతుంది. మనం చాలా సందర్భాల్లో చూస్తుంటాం, భారతదేశంలో ఆ సెక్స్ రాకెట్ బయటపడిందని, ఈ సెక్స్ రాకెట్ బయటపడిందని, అక్కడ చాలామంది మైనర్లతో వ్యభిచారం చేయిస్తున్నారని, మనం పేపర్లో కూడా వ్యభిచారం చేస్తున్న గుట్టురట్టు, ఏది వ్యభిచారం చేస్తున్న గ్రూప్స్ యొక్క గుట్టురట్టు అని మనం చాలా చూస్తూ ఉంటుంటాం. ఈ ఈ నవీన సమాజంలో ఏమవుతుంది అని అంటే మైనర్ని వీళ్ళు టార్గెట్ చేసి వాళ్ళ జీవితాల్ని హరించడానికి గల కారణం ఏంటంటే అనేక మంది విటులు ఇలాంటి స్త్రీలపైనే వాళ్ళ వ్యామోహాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇదంతా ఒక పైశాచికమైన చర్య. వీళ్ళంతా సైకలాజికల్గా బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఆ మైనర్ పిల్లలు ఉన్నారో వాళ్ళని అంటే ఆదిలోనే వాళ్ళని అంతం చేయటమే కాకుండా సమాజంలో వాళ్ళ ఉనికిని వీళ్ళు ప్రశ్నార్థకంగా చేస్తున్నారు. కాబట్టి ఈ section three seventy two and section three seventy three I P C భారతీయ శిక్షా స్మృతి ఏం చెప్తుందంటే, ఇలా వ్యభిచారం చేయడానికి అమ్మాయిల్ని కొనడం కానివ్వండి, ఈ వ్యభిచారం చేయడానికి అమ్మాయిల్ని అమ్మడం కానివ్వండి, ఇవన్నీ కూడా భారతీయ శిక్షా స్మృతిలో అత్యంత అంటే పనిష్మెంట్స్కి అను అర్హులైనటువంటి సెక్షన్స్. కాబట్టి ఇలా జరిగిన తర్వాత ఎవరైతే ఈ విక్టిమ్ గర్ల్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ మైనర్ గర్ల్ ఉన్నారో వాళ్ళని కోర్టు ద్వారా రికవరీ చేసి వాళ్ళని కొన్ని అంటే కొన్ని స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన హోమ్స్లో ఉంచి వాళ్ళ కుటుంబీకులకి ఇన్ఫామ్ చేసి వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ ఇచ్చి ఈ ఎవరైతే ఈ అమ్మాయిలు అంటే ఎవరైతే బాధిత మహిళలు, ఎవరైతే విక్టిమ్ మహిళలు అంటే మైనర్లు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి ఇది జీవితం కాదు, ఇంకా ముందు మంచి జీవితం ఉందని చెప్పేసి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి కానివ్వండి, తర్వాత అమ్మబడిన కొనబడిన ఈ వ్యభిచారానికి దొరకబడిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబీకులకి కోర్టు ద్వారా అంటే ప్రభుత్వమే చర్యలు తీసుకొని వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళకు కూడా కొన్ని అంటే ప్రాథమికమైనటువంటి కౌన్సిలింగ్ నిర్వహించిన తర్వాత ఆ విక్టిమ్ గర్ల్స్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి అప్పచెప్పి వాళ్ళని జనజీవన స్రవంతిలో కలపడం, తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదైతే ఉద్యోగాలు ఏమైనా వాళ్ళు అర్హులై ఉన్నట్లయితే ఆ ఊరు ఆ ఉద్యోగాలు వాళ్ళకి ఇప్పించడం ద్వారా ఆ విక్టిమ్ మహిళలకి అంటే ఆ బాధిత మహిళలకి కొంత న్యాయం చేయడం జరుగుతుంది. ఈ విక్టిమ్ మహిళల్ని విక్టిమ్స్గా అంటే బాధితులుగా చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష, అదేవిధంగా పది సంవత్సరాల జైలు శిక్ష, అంటే గాఢతను బట్టి, అక్కడ జరిగిన సందర్భాన్ని బట్టి, ఆ వ్యక్తి యొక్క మెంటల్ స్టేబిలిటీని బట్టి, తర్వాత విక్టిమ్ గర్ల్స్ యొక్క వాళ్ళ యొక్క జీవన విధానాన్ని బట్టి, వాళ్ళ స్థితిగతులను బట్టి కోర్టు వాళ్ళకి ఇంప్రిజన్మెంట్స్ అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్స్ కూడా చేయడం జరుగుతుందన్నమాట. ఎవరైతే బాధిత మహిళలు ఉన్నారో వాళ్ళని అంటే ముఖ్యంగా ఆ వ్యభిచార కోపల నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళకు ఒక కొత్త జీవితాన్ని ఇవ్వడమే కోర్టు యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఆ మైనర్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ విధంగా తయారు చేసినటువంటి ముఠా ఏదైతే ఉందో లేదంటే వ్యక్తుల సమూహం ఏదైతే ఉందో వాళ్ళని కోర్టు ద్వారా కఠినంగా శిక్షించి వాళ్ళు తర్వాత ఈ విధమైనటువంటి వ్యక్తులుగా కానివ్వండి, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయకుండా వాళ్ళు మనం కట్టడి చేయగలుగుతాం. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ఈ బాధిత మహిళలను మన సమాజంలో గౌరవించడం, వారికి తగిన గుర్తింపునివ్వడం, వారు చేయగలిగిన ఉపాధి ఏదైనా ఉంటే మన వంతుగా కూడా అంటే గవర్నమెంట్స్ ప్రతిదీ పట్టించుకుంటుంది, అదేవిధంగా మన వంతుగా కూడా వాళ్ళకి సంబంధించిన ఉపాధి కల్పించడంలో మన వంతు పాత్ర ఉపయోగించాలి. అదేవిధంగా బాధిత మహిళలు ఎవరైతే ఈ విక్టిమ్ గర్ల్స్ ఉన్నారో, ఈ మైనర్ పిల్లలు ఉన్నారో వాళ్ళలో సమాజంలో అంటే ఈ సభ్య సమాజంలో మనం వాళ్ళకి గౌరవించడంతో పాటుగా వాళ్ళని ఒక బాధితులుగా మాత్రమే గుర్తించాలి. కాబట్టి ఈ selling of the minor for purpose of prostitution, Buying the minor for the purpose of prostitution. ఇవన్నీ కూడా ఒక వ్యక్తులు వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం మాత్రమే చేస్తుంది. అనేక మంది విక్టిమ్ గర్ల్స్ యొక్క జీవితాలతో చెలగాటం ఆడుతున్నారు. కాబట్టి ఈ విక్టిమ్ గర్ల్స్ని మనం బాధితులుగా మాత్రం పరిగణించి సమాజంలో గౌరవించాలి. అదేవిధంగా వారికి చేతనైన సహాయం చేయాలి తప్ప వాళ్ళని సమాజంలో మనం కించపరచడం కానివ్వండి, వాళ్ళ సమాజంలో ఏది ఈ విక్టిమ్ గర్ల్ కోర్టు ద్వారా స్వాంతన లభించి తన ఇంటికి చేరుకుంటుందో లేదంటే తన ప్లేస్కి ఎక్కడికైతే చేరుకుంటుందో ఆ తర్వాత జరగబోయే దాని గురించి కూడా నేను మీతో చెప్తున్నాను. జరిగిన తర్వాత వాళ్ళని మనం బాధితులుగా గుర్తించి వాళ్ళకి గౌరవం ఇచ్చి సమున్నత న్యాయం చేయాలి తప్ప వాళ్ళని మానసికంగా వేధించడం, చిత్రహింసలకు గురి చేయటం, వాళ్ళని సభ్య సమాజంలో వాళ్ళ పరువు అంటే పరువు మర్యాదలకి తర్వాత గౌరవ ప్రతిష్టలకి భంగం కలిగించే విధంగా మనం ప్రవర్తించకూడదని ఈ వివరణతో పాటుగా మనం చేయాల్సిన కార్యక్రమం కూడా మీకు చెప్తున్నాను.